Godugu Pochayya son of Nagaiah గారు ఆయన అనారోగ్యంతో పరిస్థితి బాగాలేక హాస్పిటల్ పాలై హాస్పిటల్ పట్టక ఇంటికి తీసుకొచ్చారు. అందుకంటే ఇక్కడ ఎవరైనా వాళ్ళ కొడుకులు ఒక నాలుగైదు రోజులు ఉంచుకొని బయటకు వెళ్ళగొట్టేసారు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎవరైనా తీసుకపోతలేరు. ఊర్లో ఇక్కడ పెద్ద మనుషులు వచ్చి చెప్పినా కానీ వస్తలేరు. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో లైట్ కింద వేసుకొని ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఎవరిని కూడా ఏ పగవానికైనా రాకూడదు. ఎందుకంటే ఇగో వాళ్ళ భార్య, వాళ్ళ పిల్ల, వాళ్ళ బిడ్డ, వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళ అల్లుడు కొడుకులు రమ్మని ఎంత చెప్పినా వస్తలేరు. మేము దవాఖాన పాలైనా మేము ఇటు పోతున్నాం అటు పోతున్నాం అని చెప్తున్నారు. చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి వచ్చినా కానీ మీరు సహించేది లేదు. ఎందుకంటే ఇది ఇంకోటి నేర్చుకోపోతాడు. కాబట్టి ఇది అందరికి షేర్ చేయండి దయచేసి చెప్తున్నా. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో ఉన్న ఇప్పుడు సమయం తొమ్మిది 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 కావస్తుంది. ఒక్కరు కూడా రాలే. మూడు గంటల నుంచి ఆటోలు వేసుకొని ఉన్నాం. ఆయన జీవనం పోలే, పోతుందా ఉంటుందా ఇంకెన్ని రోజులు ఉంటుందని భగవంతునికి తెలుసు, అది మనకే తెలిసేది కాదు. ఎందుకంటే ఇక్కడ మేము ఉండి చూస్తూ ఉన్నాము. ఇదే ఆటోలో ఉన్నాడు. దయచేసి చెప్తున్నా, అందరూ చేయగల షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. నేను ఏరోశ్రీ.